వక్షస్థలంలో ఈశ్వరుడు వెలిసిన చోటును దర్శిస్తే 7 జన్మల పాపం వెంటనే నాశనం అవుతుంది. అసొంటి ప్రదేశమే అచంటకు సంబంధించిన కథనము. పరమశివుడు లీలలు అన్నీ ఇన్ని కావు. తిథి, వారము, నక్షత్రమే కాకుండా నిర్మలమైన మనసుతో తనను ఏ రూపంలోనైనా ఏ సమయంలోనైనా కొలిచిన సదరు భక్తులను కరుణిస్తాడని చెప్తున్న భోళాశంకరుడు. ఈ కోవకు చెందినదే అచంట గ్రామము. అచంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఒక గ్రామము. రామేశ్వర స్వామి వారి ఆవిర్భావంకు సంబంధించి ఒక ఆసక్తికరమైన కథ ఉన్నది. ఆ కథను ఆసరించే ఇక్కడి స్వామిని అచండేశ్వరుడని, ఆ గ్రామాన్ని అదే పేరుతో పిలుస్తున్నారు. ఇది కొంత వింతగా ఉన్న చాలా కాలంగా ఈ విషయాన్ని ఇక్కడి స్థానికులు నమ్ముతున్నారు. అంతేకాకుండా ఇక్కడి లింగ రూపంలోని పరమశివుణ్ణి దర్శిస్తే 7 జన్మల పాపం వెంటనే తొలగిపోతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసము. మహాశివరాత్రి రోజున ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా శివుణ్ణి పూజిస్తారు. శివుడు ఎంత కరుణామయుడో అంత కోపంతో కూడా రగిలిపోతాడు. పురాణాల్లో చాలా కథల్లో మనం శివుడి ఆగ్రహం ఏమిటో చూసి ఉంటాము. వేళకు పూజ చేయకుంటే ఎక్కడ శివుడు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని ఒక మహాభక్తుడు తన పక్కన నిద్రిస్తున్న స్త్రీ వక్షోజాన్నే శివలింగంగా భావించి పూజించాడంట. ఆ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. తారకాసుర సంహారం జరిగింది. ఆ తర్వాత శివపార్వతులు శృంగారంలో తేలిపోతున్నారు. ఆ సమయంలో ముని దంపతులైన పుష్పసుందరుడు, పుష్పసుందరి శివుడి దర్శనం కోసం ఆ ప్రదేశానికి వచ్చారు. శివపార్వతులిద్దరూ ఏకాంతంలో ఉండడాన్ని వారు గమనించారు. తర్వాత వారిద్దరూ చేసుకునే రాసలీలను కళ్ళారా చూశారు. శివుడికి కోపం వచ్చింది. తను తన భార్య ఏకాంతంగా ఉన్నప్పుడు రావడమే కాకుండా తామిద్దరిని అలా చూస్తూ ఉండిపోవడంపై శివుడికి కోపం వచ్చి వెంటనే ఆ ముని దంపతులను శపించాడు. వారిద్దరూ చిన్నపిల్లల్నిగా మార్చాడు. మీరిద్దరూ మళ్ళీ బ్రహ్మచర్యాన్ని పాటించిన తర్వాత శివ సాయుధ్యాన్ని పొందండి అంటూ శపించాడు. ఒడయానంబికగా పుట్టాడు శాపగ్రస్తైన ఆ ముని దంపతుల్లో పురుషుడైన పుష్పసుందరుడు. భూలోకంలో బ్రాహ్మణి ఇంట ఒడయానంబికగా పుట్టాడు. పుష్పసుందరుడి భార్య పుష్పసుందరి మార్తాండపురంలో కళావంతుల ఇంట పరమనాచిగా జన్మించింది. కాశీకి ఒడయానంబిక అయితే కాశీ విశ్వనాథుని సన్నిధిలో మహాశివరాత్రి ఉపవాస జాగారాలు నిర్వహించడానికి కాశీనగరానికి బయలుదేరతాడు. కాశీలో విశ్వనాథుని సన్నిధి ఉన్నందున శివరాత్రి జరుపుకోవాలని భావించిన తమిళనాడుకు చెందిన ఒడయానంబి అనే బ్రాహ్మణ భక్తులు తమిళనాడు నుంచి బయలుదేరతాడు. కొన్ని రోజుల ప్రయాణం చేసిన తర్వాత ప్రస్తుతం అచంట ఉన్న గ్రామానికి చేరుకుంటాడు. రాత్రి బస కోసం ఓ ఇంటిలో బస చేస్తారు. అయితే అటుపై ఒడనంబికి అది ఒక వేశ్య ఇల్లు అని తెలుస్తుంది. సర్వ సుఖలసుడైన అయిన ఆమె ఆతిథ్య సేవలకు ముగ్ధుడై ఒడనంబి తను బ్రాహ్మణుడని, తను బ్రాహ్మణుడు, తను శివరాత్రిలోపే కాశీకి చేరుకోవాలని ధ్యాసను కూడా మర్చిపోయి ఆ వేశ్య ఇంట్లోనే సర్వ సుఖవంతుడై ఉండిపోతాడు. ఆ వేశ్య కూడా ప్రతిరోజు బ్రాహ్మణునికి ఒడనంబికకు పలు రకాల పిండి వంటలతో భోజనం సమకూర్చడమే కాకుండా తన అందచందాలతో విందు చేస్తుంటుంది.
దీంతో ఒడనంబి ఇంటిని కూడా విడవకుండా అక్కడే ఉండిపోతాడు. శివ పంచాక్షరి జపములు వినిపిస్తాయి. ఈ క్రమంలో ఒడనంబి వేశ్య మంచంపై పూర్తిగా వివస్త్రుడై సర్వసుఖాలు అనుభవించే సమయంలో ఒడనంబి చెవికి వేదమంత్రోచ్చరణలతో మరియు శివ పంచాక్షరి జపములు వినిపిస్తున్నాయి. దీంతో ఆ రాత్రియే శివరాత్రి అని గుర్తుకు చేసుకుంటాడు. ఆ వేద మంత్రాలు మరియు శివ పంచాక్షరి జపములు శివరాత్రి జాగరణ కొరకు బ్రాహ్మణులు భక్తులు చేయు కోలాహలము ఒడనంబి అర్థం చేసుకుంటున్నాడు. మిక్కిలి బాధపడతాడు. తను ఈ సమయంన కాశీలో ఉండవలసినది. అయితే వేశ్య అందచందాలకు, ఆమె అందించే స్వర్గ సుఖాలకు బానిస ఇక్కడే ఉన్నానని బాధపడతాడు. ఏం చేయాలనే విషయంపై మదన పడుతుంటాడు. కొద్ది సమయం తర్వాత నిగ్రహాన్ని కోల్పోయి పిచ్చివాని వలె ఆ ఇంట అంతా కలియతిరుగుతూ తన గోడను గోడకు కొట్టుకుంటూ ఉంటాడు. తాను దైవద్రోహం చేశానని బాధపడుతూ బలవన్మరణానికి పాల్పడుతున్నాడని నిర్ణయించుకుంటాడు. ఒంటిపై నూగుపోలు లేకుండా ఇంతలో బ్రాహ్మణుడు ఒడనంబిక దృష్టి మంచంపై ఒంటిపై నూలు పోగు లేకుండా నిద్రిస్తున్న ఆ వేశ్య యొక్క వక్ష భాగమునపై పడుతుంది. మరుక్షణం ఒడనంబికి ఈశ్వరుడి లింగరూపుడై ఆ వక్ష భాగమున ఉన్నట్లు భావిస్తాడు. అంతేకాకుండా ఆ వేశ్యపై ఉన్న ఆ ఇంట్లో వెలుగులు ఆ వేశ్య ఇంట్లో ఉన్న వెలుగులు విరజిమ్ముతాయి. దీంతో ఒడనంబి ఆ ఇంటిని కైలాసంగా భావిస్తాడు. సొమ్మసిల్లి పడిపోతాడు. దీంతో బ్రాహ్మణుడైన ఆ ఒడనంబి భక్తి పరవశంతో గృహాలంకరణ కోసం తేబడిన పుష్పాలతో ఆమె వక్ష భాగంను పూజించడం మొదలు పెడతాడు. అలా అర్ధరాత్రి అంతయు అంతర్ముఖుడై సర్వేశ్వరుని యందు మనసును లగ్నం చేసి సొమ్మసిల్లి పడిపోతాడు. అప్పుడు వెలుగులు విరజిమ్ముతూ పరమశివుడు ప్రత్యక్షమయ్యెను. భక్తుని నిశ్చలమైన భక్తిని మెచ్చుకొని ఏమి కావాలో కోరుకోమని అడిగెను. అదే రూపంలో ఉండాలని, ఆహా నా భాగ్యము నిన్ను చూసే అదృష్టం దక్కింది అని పలు విధాలుగా స్తుతిస్తూ ఆయా సుఖదుఖాలను భోగభాగ్యాలను అన్నీ నువ్వేనయ్యా, నీ ఆజ్ఞ లేనిదే ఎటువంటి కార్యం జరగదు అని పలు విధాలుగా స్వామివారిని కీర్తిస్తాడు. అంతేకాకుండా నేను ఏ రూపంలో పూజించానో అదే రూపంలో ఇక్కడ ఉండిపోవాలని కోరుకోవడమే కాకుండా మోక్షాన్ని ప్రసాదించవలసిందిగా ఆ పరమశివుడిని ఒడనంబి వేడుకుంటాడు. వేశ్యకు కూడా దీంతో పరమశివుడు ఒడనంబి అచ్చంటకు భక్తిని మెచ్చడమే కాకుండా ఆ భక్తికి సకల ఆతిథ్య మర్యాదలు చేసి తాను ఇక్కడ ప్రత్యక్షమవడానికి కారణమైన వేశ్యకు కూడా మోక్షం ప్రసాదిస్తున్నానని చెప్తాడు. అంతేకాకుండా శివరాత్రి పర్వదినమున ఆచంటలోని తన లింగ రూపాన్ని దర్శించి అంచెలంచెల భక్తితో తనను కొలిచిన వారి 7 జన్మాల పాపాలు తొలగిపోతాయని వరమిస్తాడు. ఎంతగానో సంతోషిస్తారు. దీంతో ఒడనంబితో పాటు ఆ వేశ్య కూడా సంతోషపడుతుంది. ఇక ఆ వేశ్య పడుకున్న చోట స్థానగ్ర రూపంలో శ్రీరామేశ్వర స్వామి వెలుస్తాడు. ఆ ఇల్లు దేవాలయంగా రూపాంతరం చెందుతుంది. రామచంద్రుడు అభిషేకించినందువల్లే రామేశ్వరుడుగా తర్వాతి కాలంలో రావణాసురుణ్ణి సంహరించిన రాముడు బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకునేందుకు పంచారామాలలో శివారాధన జరిపి దండకారణ్య మార్గంలో వెళ్తూ మార్కండపురం వచ్చాడట. శివలింగం తారసపడింది. అక్కడ శివలింగం ఆయనకు తారసపడుతుంది. ఆ లింగాన్ని అభిషేకించగానే ఆయనకు పాప విమోచన అయ్యిందంట. రామచంద్రుడు అభిషేకించినందువల్ల ఈ స్వామికి రామేశ్వరుడుగా పిలుస్తారు. దేవాలయము నాలుగు వైపులా సింహద్వారములు ఉంటాయి. ఇక ప్రాకారం లోపల అనేక చిన్న దేవాలయములు కూడా మనం చూడవచ్చు. ప్రధాన దేవాలయంతో పాటు ఈ గుళ్ళను భక్తులు దర్శిస్తారు. వేడుకగా శివరాత్రి ఉత్సవాలు. గుడిని ఆనుకొని పుష్కరిణి ఉంటుంది. ఒక దేవాలయపు ప్రధాన సింహద్వారము పక్కగా సాంస్కృతిక కార్యక్రమాలను విశాల కళా ప్రాంగణం కూడా కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం శివరాత్రి ఉత్సవాలు 5 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ప్రసిద్ధ సినీ కళాకారులతో కార్యక్రమాలు జరపబడతాయి. ఇక ఇక్కడి తీర్థము బస్టాండ్ రోడ్ నుండి దాదాపు అర కిలోమీటర్ వరకు విస్తరించి ఉంటుంది. విభిన్న కథనాలు ఉడయాంబిక అనే శివభక్తుడిని చన్నుని పూజించడంతో ఏర్పడిన శివలింగం ఇక్కడ ఉందని కావ్య ప్రసక్తి, పౌరాణిక ప్రసిద్ధి పొందిన విషయము. అచంట శివుడు వెలిసిన కారణంగా ఆయనను అచండేశ్వరుడి గ్రామాన్ని అచంట అనే పేరుతో పిలుస్తున్నారు.